హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు రథసప్తమి కదండి, మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను ఇప్పుడు నీకు చూపిస్తున్నాను. నేనైతే చిక్కుడుకాయలతో ఇలా రథం చేసుకున్నానండి. చిక్కుడుకాయలతో రథం చేసుకొని చిక్కుడు ఆకు పరం ఇంట్లోనే పాలు పొంగిచ్చి చిక్కుడు ఆకులతో పెడతారండి. ఇవాళ స్నానం కూడా జిల్లేడు ఆకులు భుజం మీద అటు ఇటు భుజం మీద పెట్టుకొని తల మీద పెట్టుకొని స్నానం చేయాలి ఫ్రెండ్స్. జిల్లేడు ఆకుతోని ఇవాళ అలాగే స్నానం చేసి తర్వాత సూర్యనారాయణమూర్తికి చిక్కుడుకాయలతో రథం ఇలా చేశాను ఫ్రెండ్స్. మనకి బయట ప్లేస్ ఉంటే సూర్యనారాయణమూర్తి కిరణాలు పడేటట్టుగా ఉంటే బయట పొయ్యి పెట్టి పిడకలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పిడకలతోని సూర్యనారాయణమూర్తికి పాలు పొంగిచ్చి పెడతారు ఫ్రెండ్స్. ఇలాగా సూర్యనారాయణమూర్తి ప్రతిమైనా పెట్టుకోవచ్చు, లేదంటే తమలపాకుతో కానీ చిక్కుడాకుతో కానీ ఇలాగ సూర్యనారాయణమూర్తిలా పెట్టి అలా మధ్యలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చుట్టూరు పువ్వులు పెట్టుకుందాం. సూర్యనారాయణమూర్తి రథం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగా మా ఇంటి ముందు బయట నేను పెట్టుకున్నాను. సూర్యనారాయణమూర్తి కిరణాలు వచ్చేటట్టు పెట్టుకున్నాను. పాలు నేను ఇంట్లోనే పొంగిచ్చాను ఫ్రెండ్స్. తర్వాత చిక్కుడాకులోని పరమాన్నం పెట్టి నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేశారు ఫ్రెండ్స్? మీ పూజా విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye, see you.